మీ ఫ్రేములు, కీళ్లు మరియు స్క్రూలు సాధారణ ఉపయోగం యొక్క అరుగుదలతో ఎప్పుడైనా, ఎక్కడైనా వదులుగా మారవచ్చు లేదా విరిగిపోవచ్చు. అందుకే మీకు సౌకర్యవంతమైన SnapIt screw eyeglass repair kit అవసరం. కోల్పోయిన లేదా వదులుగా ఉన్న స్క్రూలను భర్తీ చేయడానికి ఇది శీఘ్ర మరియు సులభమైన మార్గం. ఇప్పుడు మీరు మీ స్వంత కళ్లజోడును సెకన్లలో సరిచేయవచ్చు. పాకెట్ సైజు కిట్లో డబుల్ ఎండెడ్ స్క్రూడ్రైవర్ మరియు పేటెంట్ పొందిన స్నాప్ it స్క్రూల ఎంపిక ఉన్నాయి. ప్రత్యేకమైన అదనపు, పొడవైన ఫీడర్ చిట్కాతో స్నాప్ it screw ప్రామాణిక చిన్న స్క్రూ కంటే నిర్వహించడం చాలా సులభం. మీ ఫ్రేమ్లను సరిచేయడానికి స్క్రూను రంధ్రంలోకి వేయండి. అందించబడ్డ స్క్రూడ్రైవర్తో దానిని స్క్రూ చేయండి, ఆపై మీ వేళ్లతో ఫీడర్ చిట్కాను తొలగించండి. అనుకూలమైన దాన్ని కింద పడేయండి, స్క్రూ చేయండి, స్నాప్ చేయండి. స్నాప్ it screw మీ ఫ్రేమ్లకు బలమైన కొత్త ఉమ్మడిని ఇస్తుంది, దానిపై మీరు ఆధారపడవచ్చు. దాన్ని స్నాప్ చేసి చూడండి. మీరే ట్రై చేయండి. దాన్ని కింద పడేయండి, స్క్రూ చేయండి, స్నాప్ చేయండి.